నైన్ న్యూస్ కి స్వాగతం గోదావరి ఖనిలోని విచల్ నగర్ మీ సేవా ముందుగా నిరుపేద దళిత కుటుంబం నివసిస్తున్న శనిగరపు ఎల్లమ్మ ఉంటున్న ఇల్లు ప్రధాన ద్వారం గోడ కూలిపోవటం బాధాకరమైన విషయమని మద్దల దినేష్ ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మద్దల దినేష్ నిరుపేద దళిత కుటుంబాన్ని పరామర్శిస్తూ కూలిపోయిన ఇంటి గోడను పర్యవేక్షించి ఆయన మాట్లాడారు Ita, chou, to, to. chou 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 chou

ఎవరు చేసేటట్టున్నారు ఇవన్నీ వాళ్ళు తోడుకుంటాను ఒకళ్ళు సాయం చేస్తే మళ్ళీ అన్ని ఆయన ఓట్లేదు అత్తానం అత్తానం అంటే వాళ్ళకే దూర్చుకుంటాను లేదు కూలికి పడితే మేము ఉండకపోదు ఏమన్నా సాయం చేయండి ఇల్లు వస్తుంది ఇది వస్తుంది అది వస్తుంది అంటే వాళ్ళకే ఇక మేము చచ్చిపోవడమే అయితే ఏం లేదు డబల్ బెడ్రూమ్లు అంటాను ఇవ్వంటూ మరి మాకు కొంచెం సాయం చేయండి ఒకట్రాలు చూపి మనం ఇప్పుడైతే చూడు మీరైనా చూడు అది ఆయన తయారు మేము వండుకోవాలి ఏడు ఉండాలి ఏవలేము సాయం చేస్తారు అచ్చుడు సూచుడు పోడు అంతవరకే మేము ఏదైతే చేసు లేదు ఇప్పటికైనా కొంచెం సాయం చేసి ఇల్లు చేత్ మరి ఏం చెప్తారో మాకు ఒక కోడరాలు రాన్న ఇప్పుడు అయితే ఉండేటానికి లేదు మాకు గోదావరికని ప్రాంతంలోని విఠల్ నగర్ మీ సేవ ముందు గల ముప్పై నాలుగో డివిజన్లో నిరుపేద దళిత కుటుంబం మరి చిన్న ఇల్లులాగా ఏర్పాటు చేసుకుంటే ఈ భారీ వర్షాలు ఒకవైపు ఇంకోవైపు ఓసీపీ త్రీ బ్లాస్టింగ్లతోటి మరి ఇల్లు పునాదుల కార్ నుంచి మరి పెకలించే విధంగా అటు సింగరేణి యాజమాన్యం తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది రెక్కాడితే డొక్కాడని విధంగా ఈ నిరు నిరుపేద కుటుంబాలు పనికి వెళ్తేనే మరి వాళ్ళ బ్రతుకు తెరువు నడుస్తుంది తప్ప మరొకటి కాదు సింగరేణి యాజమాన్యం మూడున్నర గంటలకు భూకంపాన్ని తలపించే విధంగా భారీ బ్లాస్టింగ్లతోటే మరి ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఈ నిరుపేద దళిత తల్లి కుటుంబం మరి ఈ గోడ కూడా కూలిపోవడం జరిగింది దురదృష్టం కొద్దీ మరి ఈ విధంగా జరిగితే బాధాకరం ఏది ఏమైనప్పటి కొద్దీ మరి అది అదృష్టమా దురదృష్టమా ఇంకా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు యుద్ధ ప్రాతిపాదికన సింగరేణి యాజమాన్యం స్పందించవలసిన అవసరం ఉంది ఈ నిరుపేద కుటుంబానికి తక్షణమే పునరావాసం కింద మరి సింగరేణి యాజమాన్యం ఒక కోటర్ను నియమించాలి అదేవిధంగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి సంబంధించినటువంటి ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది గౌరవనీయులు రామగుండం శాసనసభ్యులు కూడా స్పందించి ఈ నిరుపేద కుటుంబానికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఇల్లును ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులను కూడా మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా సింగరేణి సిఎండ్ ఎండి బలరాం గారు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం దళితులే ఉన్నారు చిన్న చితగా ఇండ్లు నిర్మించుకున్నారు ఈ వారి బ్లాస్టింగ్ల వల్ల ఇండ్లు బీటలు వారిపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు బలరాం గారు కూడా దీనిపై స్పందించవలసిన అవసరం ఉందని మేము దళితాకుల పోరాట సమితి పక్షాన మేము యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం